ఈ రోజు ఈ ఇంటర్వెల్ సమయంలో పిల్లల్ని వదలగా కుక్కలన్నీ ఏం చేసినాయి అని అంటే ఒక మేకని పట్టుకొని గట్టిగా పీకేసినాయి. ఆ మేక చనిపోవడానికి కారణం ఆ కుక్కలే. ఈ రోజు మేక చనిపోయింది, రేపు పొద్దున మా స్కూల్ పిల్లలకి ఏదైనా కావచ్చు కాబట్టి మీరు మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.
बोलो, कहाँ कदर है स्कूल? हाँ, स्कूल में अंदर। हाँ, बोलो, बोलो, कौन सी स्कूल तुम्हारी? किधर हो? ఎట్లా జరిగిందమ్మా?
అది ఏమో అక్కడ అది పోయింటే మేకలు పట్టుకున్నాయన్న అంతే.
కుక్కలు కుక్కలు ఎన్ని కుక్కలు?
ఐదు కుక్కలు.
ఒక మేక కొరికేసిన? పిల్లలకి ఏం కాలేదు.
परसों में बच्चे कुत्ते पकड़ने आए थे, अभी बच्चा है मैं फिर अब छह लंग पकड़ रही। कितने टाइम का तो ये करना, कुत्ते बस बस कर रहे हैं।
ఇక్కడ వాచ్మెన్ పెట్టిండ్రు బాగా, మళ్ళీ ఏం తీసేసినారు.
यहाँ फरीसा मोहल्ला स्कूल है, फरीसा मोहल्ला के यहाँ पर कुत्ते बहुत ज्यादा है, बच्चे बाहर गए तो करते। यहाँ बच्चों को इंटरवल छोड़ने के बाद कुत्ता का बहुत खतरा है, कुत्ते ज्यादा है यहाँ और बच्चों को बाहर छोड़ने हम तकलीफ हो रही है। ऐसे कमिश्नर साहब से रिक्वेस्ट है, यहाँ वॉचमैन को रखो।
మా స్కూల్ పేరు వెంకన్నగిరి స్కూల్ సార్. ఇక్కడ మున్సిపాలిటీ వెహికల్స్ ఆగుతూ ఉంటాయి. ఈ మున్సిపాలిటీ వెహికల్స్ కింద కుక్కలు వచ్చి కూర్చుంటున్నాయి. దాని ద్వారా ఏమైతుంది అని అంటే అవి కుక్కలు పిల్లల్ని కరవడము ఇలా చేయడం ద్వారా మాకు పిల్లల్ని స్కూల్ కి పంపించాలంటే పేరెంట్స్ లో కూడా భయం చాలా ఉంది. కాబట్టి మాకు ఇక్కడ ఎవరైనా ఒకరిని వాచ్మెన్ గా పెట్టవలసిందిగా మున్సిపల్ కమిషనర్ గారిని కోరుచున్నాను సార్. ఈ రోజు ఈ ఇంటర్వెల్ సమయంలో పిల్లల్ని వదలగా కుక్కలన్నీ ఏం చేసినాయి అని అంటే ఒక మేకని పట్టుకొని గట్టిగా పీకేసినాయి. ఆ మేక చనిపోవడానికి కారణం ఆ కుక్కలే. ఈ రోజు మేక చనిపోయింది, రేపు పొద్దున మా స్కూల్ పిల్లలకి ఏదైనా కావచ్చు కాబట్టి మీరు మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ రెండు స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ రెండు స్కూల్ పిల్లలకి రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాము. అందుకే మాకు ఒక వాచ్మెన్ ని కీపర్ గా పెట్టవలసిందిగా కోరుచున్నాను. Rajyalakshmi sir, Venkannagiri school H M sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫరీసమల్లాలోని ఉర్దూ మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమ ఏమంటే ఈరోజు పొద్దునే ఈ ఇక్కడ ఒక మేక పిల్లని ఒక ఐదు కుక్కలు ఈడ్చుకొని పోయి ఆ మేక ఆ మేక మీద దాడి చేసి చంపడం జరిగింది. ఇది ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైం కాదు, గతంలో పిల్లల మీద కూడా చాలా సార్లు జరిగినాయి. ఇదేంటని చాలా సార్లు అధికారులకి అడిగాము, మరియు దానికి సంబంధించిన అధికారులకి ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చినా కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు మన మున్సిపల్ కమిషనర్ గారు అయినా కానీ ఎవరైనా ఇతర ఇతర అధికారులు కూడా. ఒకటే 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 అడుగుతా ఉన్నాము, మా ఫైసమల్లా మరియు వెంకన్నపేటకి సంబంధించినవి రెండు స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క స్కూల్లో దాదాపు అరవై నుంచి డెబ్బై మంది విద్యార్థులు ఇక్కడ చదువుతా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఈ మధ్యకాలము పేరెంట్స్ ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు స్కూల్కి పంపించాలంటే కూడా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. కారణం ఏమంటే ఇక్కడ స్కూల్ నడుస్తున్నా కానీ ఎప్పుడు ఒక ఒక ఎనిమిది నుంచి పది కుక్కలు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఉంటా ఉంటాయి. ఆ పిల్లలు ఒక పిల్లోడు కనిపిస్తే కనిపిస్తే చాలు వెంటనే దాడికి ప్రయత్నం చేస్తా ఉంటా చేస్తా ఉన్నాయి ఆ కుక్కలు. గతంలో గతంలో చాలా సార్లు జరిగినా కానీ ప్రాణహానితో ప్రాణం ప్రాణహానితో పిల్లలు బయటపడినా కానీ ఎన్ని ఎన్నిసార్లు మేము కంప్లైంట్ ఇచ్చాము, కమిషనర్ దగ్గర పోయినాము, రిప్రజెంటేషన్లు ఇచ్చినాము, ఆ తర్వాత సబ్ కలెక్టర్కి కూడా ఇచ్చాము. ఇచ్చి ఇచ్చినప్పుడు సరే సరే మేము ఆ వాచ్మెన్ అపాయింట్ చేస్తాము, లేకపోతే కుక్కల్ని పట్టుకొని పోతామని అంటారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా ఈ ఇక్కడ తొంగి తొంగి చూసిన దాఖలాలకి పోలేదు. ఇలాగే ఇలాగే ఉంటే ఇంకా రాను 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 ఇక్కడ ఇక్కడ స్కూల్లో స్కూల్లో స్ట్రెంత్ కూడా తగ్గిపోయి దాదాపు మూతపడే స్టేజ్కి వస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఇక్కడ స్కూళ్ళు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్న ప్రాంతంలోనే మున్సిపాలిటీకి సంబంధించిన ట్రాక్టర్లు కూడా ఇక్కడే వదులుతా ఉంటారు. ఇక్కడ మధ్యాహ్నం అయితే మధ్యాహ్న భోజనము జరుగుతూ ఉంటుంది, ఇక్కడే వంట చేస్తారు, పిల్లలు కూడా ఇక్కడే వడ్డిస్తా ఉంటారు, పిల్లలు కూడా ఇక్కడే ఇక్కడే తింటా ఉంటారు. ఎదురుగా ఇక్కడ మున్సిపాలిటీ ఆదోని మున్సిపాలిటీకి చెందిన ట్రాక్టర్లు కూడా చెత్త ఎక్కే ట్రాక్టర్లు కూడా ఇక్కడే ఇక్కడే ఉంచుతా ఉంటారు. ఏ కొంచెము గాలి వచ్చినా ఏమొచ్చినా ఇప్పుడు దుర్వాసన చాలా భయంకరంగా ఉంటుంది. కానీ పిల్లల్ని పిల్లల్ని మాత్రం అదే దుర్వాసనలో కూర్చోబెట్టి తినిపిస్తా ఉంటారు. వాళ్ళకి మేము ఇక్కడ టీచర్లకి కూడా అడిగితే మేమేం చేయాలి, మాకు వేరే వేరే సోర్సెస్ లేదు, మా మా పరిధిలో మేము చెప్పినా కానీ మాకు వేరే ఆల్టర్నేట్ లేదనే ఉద్దేశంతో చెప్తా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఇటువైపు ఒకసారి ఒక విజిట్ చేసి ఇక్కడున్న పరిస్థితులు ఒకసారి గమనించాల్సిందిగా మేము మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. సరే మా పిల్లలు కాదు కదా, మిగతా పిల్లలు కదా, ఏమైతే కానీలే అని మీరు ఈ ఈ రకంగా వ్యవహరిస్తే అది మంచి పద్ధతి కాదు. దయచేసి ఒకసారి మీరు వచ్చి వచ్చి ఇక్కడ రెండు స్కూళ్ళ స్కూల్లో ఉన్న పరిసర ప్రాంతాలని సందర్శించండి. సందర్శించి ఇక్కడ ఉన్న విద్యార్థుల గురించి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఒక్కసారి ఒక రెండు నిమిషాలు మాట్లాడితే మీకు ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏమనేది అర్థమవుతా ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్న కుక్కలని మరి ఇక్కడ ఇక్కడ ఉన్న ట్రాక్టర్లని వేరే దగ్గర షిఫ్ట్ చేసి ఇక్కడ ఉన్న కుక్కలని కూడా ఆ పట్టించి ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లల్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఫైసమల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆదోని.
అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. ముఖ్యంగా మే మాకున్న సమాచారం మేరకు మేము ఇక్కడ ఫర్సమల్లకి రావడం జరిగింది. సమస్య ఏంటంటే ఇక్కడ మున్సిపల్ మినీ గ్రౌండ్ అనేది ఉంది. ఇక్కడ గ్రౌండ్లో రెండు స్కూళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క స్కూల్ సంఖ్య తీసుకుంటే ఒక ఉర్దూ స్కూల్లో వచ్చి దాదాపు నలభై నుంచి యాభై మంది ఉన్నారు. తర్వాత మళ్ళీ తెలుగు మీడియం స్కూల్ చూసుకుంటే దాదాపు అరవై నుంచి డెబ్బై మంది ఉన్నారు. ఈ ఈ స్కూల్ ఈ స్కూల్కి ఉండేది ఒక గ్రౌండ్. ఇక్కడ ప్రధానమైన అతి భయంకరమైన సమస్య ఏంటంటే కుక్కల కుక్కలు కుక్కల దాడి అనేది చాలా భయంకరంగా ఉంది. పిల్లలు ఇక్కడ బయటికి వాళ్ళు ఏదైనా కానీ కార్యక్రమాలు ఏమైనా బయటికి రావాలన్నా కానీ చాలా ఇబ్బంది పాలవుతున్నారు. ఈ కార్యక్రమంలో ఏంటంటే పోయినసారి కూడా ఇక్కడ ఒక పిల్ల పిల్లోడు బయటకు వచ్చిన తర్వాత కొన్ని క్షణాల కింద చూడలేకపోతే పిల్లలు ప్రాణాలు పోయేది. తర్వాత ప్రాణం పోయేదేముంది, ఒక పిల్లల ప్రాణం అయితే ఎంకన్బాయి ఏరియాలో చనిపోయింది ఈ కుక్కల కాటం నుంచే. కానీ ఎన్నోసార్లు మేము గొయ్యో మొర్రో అని చెప్పి ఎన్నోసార్లు కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి చెప్తూనే ఉన్నాం. కానీ అక్కడ చెప్పిన మెమోరా మెమొరాండాలు ఏదైతే ఉన్నాయో అది పెరుగుతూ పోతున్నాయి. కానీ సమస్య మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఇక్కడ వివరిస్తున్నారు. కాబట్టి దీని గురించి అధికారులు పట్టించుకోరా? ఇక్కడ రాను రాను స్ట్రెంత్ కూడా తగ్గింది. ఎందుకోసం తగ్గిందంటే మేము పిల్లలకి మేము ఉన్నా మాకు చదువు లేకున్నా పర్లేదు, మా పిల్లలు మా కళ్ళ ముందుంటే చాలప్ప, ఆ పిల్లలుగా పిల్లల్ని పంపించి ప్రాణాలు ఎందుకు పోగొట్టుకోవాలనే స్థితిలో ఎవరున్నారు? తల్లిదండ్రులు ఉన్నారు. కాబట్టి దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరికున్నా ఇక్కడ ఉన్న అధికారులు, అంటే కమిషనర్ కావచ్చు, సబ్ కలెక్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఆయన పార్థసారథి కూడా కావచ్చు, వీళ్ళకందరికీ ఒక ప్రాధాన్యత ఇక్కడ ఉంది. మేము మేజర్ గా ఈ కాపాడాలనేది. మరీ ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడే స్కూల్ ఉంది, ప్లస్ ఇక్కడే మున్సిపాలిటీకి చెత్త తోలే వ్యాన్స్ అన్ని తర్వాత ఇక్కడ వచ్చి నిలిపెట్టేస్తారు. ఆ దుర్వాసనకి పిల్లలు ఎలా ఉండాలా? ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వర్షాకాలము, వర్షాకాలంలో అందరి హాస్పిటల్ సంఖ్య చూస్తే పిల్లలు ఎక్కడ చూస్తే మాత్రం తండోపతండాలుగా పేరెంట్స్ అందరూ పిలుచుకొస్తున్నారు. ఎందుకోసం అంటే ఎక్కడ చూసినా కానీ వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఇలాంటి ఇలాంటి వాతావరణంలో పిల్లల్ని స్కూల్ పంపించి మేము ఎందుకు కాటికి పంపించాలా అని చెప్పి పిల్లలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మేము మీడియా పరంగా మేము కమిషనర్ గారికి ఒకటే అనుకుంటున్నాం, సార్ ఇప్పుడైనా కానీ మారి మీరు ఊరికే వర్క్ చేస్తున్నారు, వర్క్ రోడ్ షో వర్క్ కాకోకున్నట్ల ఓ రాండి, మీరు మార్నింగ్ వస్తున్నారు కానీ ఇక్కడ స్కూల్ ఉంది, ఆ స్కూల్ ప్రెమిసెస్ లో ఎలా ఉన్నారు, పిల్లలు పడే ఇబ్బందులు ఏమున్నాయనేది మీరు కూడా ఒకసారి చూసి దీన్ని అయినంత తొందరలో దీన్ని ఇక్కడ తీసేసి ఇక్కడ ఎక్కడైనా మార్చండి. స్కూల్ అనేది ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి కాబట్టి స్కూల్ ఇక్కడే ఉండేటట్లుగా చేయండి. మరొక ముఖ్య ముఖ్య విషయం ఏంటంటే ఒకసారి కుక్క దాడి జరిగినప్పుడు షో ఆఫ్ చేశారు బాగానే. ఆ షో ఆఫ్ ఎలా చేశారంటే నాలుగు నుంచి ఐదు రోజులు ఒక వాచ్మెన్ అయితే పెట్టారు, కానీ తర్వాత వాచ్మెన్ అనేవాడు కనుమరుగైపోయినాడు, ఎక్కడే లేరు. మీకు చెప్తూనే ఉన్నాము, అవునా అవునా అంటున్నారు. సార్ ఇది జనాలందరూ కమిషనర్ ఆఫీస్ కాడికి వచ్చి మీకు దండయాత్ర చేయక ముందే మీరు దీన్ని దీన్ని కొద్దిగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళని పిల్లల్ని కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.